వీణవంక మండలం కొండపాక, పోతిరెడ్డిపల్లి ఇసుక క్వారీల నుంచి అక్రమంగా ఇసుక తరలిస్తున్న ఏడు ట్రాక్టర్లను సీజ్ చేసి పోలీస్ స్టేషన్ తరలించారు పోలీసులు. వీణవంక మండలం కొండపాక, పోతిరెడ్డిపల్లి ఇసుక క్వారీల నుంచి అక్రమంగా ఇసుక తరలిస్తున్న ఏడు ట్రాక్టర్లను పట్టుకుని పోలీస్ స్టేషన్ తరలించినట్లు ఎస్ఐ ఆవుల తిరుపతి తెలిపారు. మా నిర్వాహకు నుండి అక్రమంగా ఇసుక తరలించినట్లయితే కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు.
సార్ సార్ మనకి రజాక్ ప్రెస్ వచ్చాడు. అదే అదే మరి ఇంక ఎఫ్ఐఆర్ కాలే, మరి తీస్తారు, మరి సార్కి చెప్పాలి కదా అని నేను అన్నా అందుకే. సార్ సార్ మంచి సార్.